జూబ్లీహిల్స్లో పతాక స్థాయికి చేరిన ప్రచార పర్వం. గెలుపు వ్యూహాలకు పదును పెడుతున్న ప్రధాన పార్టీలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా లేకుండా పనిచేయాలని మంత్రులు, పార్టీ శ్రేణులకు పిలుపు. వ్యక్తిగత విమర్శలే కాంగ్రెస్ పార్టీ ప్రచారాస్త్రాలుగా మారాయన్న కిషన్ రెడ్డి, హామీల అమలు గురించి హస్తం నేతలు ఎక్కడా ప్రస్తావించడం లేదని విమర్శ. బోరబండలో ఉద్రిక్తత. బండి సంజయ్ సభకు అనుమతి ఇచ్చి రద్దు చేసిన పోలీసులు. ఎట్టకేలకు సాయంత్రం మళ్లీ అనుమతి. భారీగా కేంద్ర బలగాల మోహరింపు. చెదురుమదురు ఘటనలు మినహా బీహార్ ఎన్నికల తొలిదశ పోలింగ్ ప్రశాంతం. అరవై శాతం దాటిన పోలింగ్. ఓటు హక్కు వినియోగించుకున్న ప్రముఖులు. దేశ రక్షణలో సరికొత్త అధ్యాయం ఆవిష్కృతం. దేశీయ పరిజ్ఞానంతో సిద్ధమైన ఐఎన్ఎస్ ఇక్షక్ జలప్రవేశం. సముద్ర సర్వే వ్యవస్థలో కీలక ముందడుగు. నాలుగో టీ ట్వంటీలో ఆస్ట్రేలియాపై టీమిండియా ఘన విజయం. నలభై ఎనిమిది పరుగుల తేడాతో గెలుపు. కంగారులపై రెండు ఒకటి తేడాతో ఆధిక్యం.